ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. Software ఉద్యోగం అంటే సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు మాత్రమే కాకుండా లక్షల్లో జీతాలు, విలాసవంతమైన జీవితం అని చాలా మంది అనుకునేవారు. ఇంజనీరింగ్ పూర్తి చేశాం, సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ కొట్టడమే లక్ష్యంగా యువత ప్రయత్నాలు కూడా కొనసాగించేది. కానీ ఇప్పుడు రోజు రోజుకి పరిస్థితిలో మార్పు అయితే వస్తుంది. ఏఐ రాకతో సాఫ్ట్వేర్ రంగంలో పెను మార్పులు చోటు చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ జోహో సహ వ్యవస్థాపకుడు, మాజీ సీఈఓ శ్రీధర్ వేంబు సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు ఒక హెచ్చరిక చేశారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పొందుతున్న అధిక వేతనాలు ఎప్పుడూ శాశ్వతం కాదని, ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉందని శ్రీధర్ వేంబు ఎక్స్ వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు. భారీ జీతాలు తమ జన్మ హక్కు అన్న భావన సాఫ్ట్వేర్ ఉద్యోగులు విడనాడాలని, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా నైపుణ్యాలు మెరుగుపరుచుకోవాలని తెలిపారు. అప్రమత్తంగా ఉండేవారే మనుగడ సాధిస్తారని పేర్కొన్నారు. ముఖ్యంగా లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్, కొత్త డెవలప్మెంట్ టూల్స్ కారణంగా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ రంగంలో ఉత్పాదక విప్లవం రాబోతుందని వెంబు బాంబ్ పేల్చారు. ఇది అనేక సాఫ్ట్వేర్ ఉద్యోగాలను నాశనం చేయగలదని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇక మొత్తానికి శ్రీధర్ వెంబు చేసిన ఈ వ్యాఖ్యలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లో కొత్త కలవరం సృష్టించాయనే చెప్పొచ్చు.